Hi all, welcome back to my YouTube channel Bavani artist. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా డేస్ అయిపోయింది కదా మన ఛానల్లో వ్లాగ్ వచ్చి. సో ఇదైతే మన సంక్రాంతి వ్లాగ్. ఈ వ్లాగ్ నేను ఒక టూ త్రీ పార్ట్స్ వరకు కూడా రావచ్చు. ఇదైతే సంక్రాంతి రోజు, భోగి పండుగ రోజు అయితే కాదు, సంక్రాంతి రోజు. మాకైతే ఈరోజే ఫెస్టివల్. అదే ఆవులకి అంతా పూజ చేసి చిట్ల కుప్ప అంతా వేస్తాము. అదైతే ఈరోజే మాకు. కాబట్టి ఎర్లీ మార్నింగ్. ఇది ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కాదు, ఆల్మోస్ట్ ఎయిట్ అవుతుంది. కానీ వెదర్ అయితే ఇలా ఉంది, లైట్గా రెయిన్ పడుతుంది. సంక్రాంతికి అయితే నార్మల్గా రెయిన్ పడదు, ఇప్పుడైతే లైట్ అంటే లైట్గా వాన పడుతుంది. ఇక్కడ మా చెల్లి ముగ్గు వేయడానికి చాక్పీస్తో చుక్కలు పెట్టింది, అది కుదరలేదు. తర్వాత నేనే ఏదో ఒకటి వేసేస్తానని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా, ఇంకా టైం అయిపోతుంది కదా, చూసే వాళ్ళందరూ ఈ టైంలో ముగ్గేస్తున్నారు ఏంటి అని అనుకోకూడదు అని చెప్పేసి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒకటి చాక్పీస్తో డిజైన్ వేసేసి ఇంకా కలర్స్ వేయడం స్టార్ట్ చేసేసి మొత్తం తర్వాత దానిపైన మళ్ళీ ముగ్గు పిండితో వేసామన్నమాట. చాలా సింపుల్గా అయిపోయింది ముగ్గు అయితే, కానీ కలర్స్ వేయడానికి అయితే కొంచెం టైం పడుతుంది కదా. అలాగా ఇంకా మేము వేసిన ఫైనల్ ముగ్గు అయితే ఇది. ఇంకా సంక్రాంతికి ముగ్గు వేసిన తర్వాత గొబ్బెమ్మలు పెట్టడం అయితే కంపల్సరీ కాబట్టి పెట్టేసి ఇంకా ఇక్కడ గొబ్బెమ్మలకి ఇంకా పూజ చేసేస్తున్నాము. పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా కడ్డీలు పూలు అన్నీ పెట్టేసి ఇంకా పూజ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మొత్తం పండుగ అంతా స్టార్ట్ అయింది. మా ఇంటి దగ్గర మేము ఒకటే ఉన్నాం కాబట్టి ఫెస్టివల్ అంతా గ్రాండ్గా ఏం చేసుకోము, జస్ట్ ఇంటికి బంధువులు అందరూ వస్తారు, ఫుడ్ చేసుకుంటాం, తింటాం. ఇంకా చిట్ల కుప్ప అవన్నీ వచ్చేసి పక్కన వేరే ఊర్లో వేస్తారు. ఆ ఊరికి మేము అందరూ అయితే వెళ్ళాము, ఎందుకంటే చాలామంది జనాలు ఉంటారు, ఆవులు అన్నీ పరిగెత్తూ ఉంటాయి కాబట్టి మాకు భయము. అండ్ కాబట్టి మా డాడీ ఇంకెవరైనా వెళ్ళేసి కోడి కోసుకొని వచ్చేస్తాం అంతే. ఇది మా పప్పి. మా పప్పిని మీరు లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఎవ్రీ వీడియోలో చూస్తూనే ఉన్నారు నా వ్లాగ్స్లో. ఇంకా ఇక్కడ ముగ్గు అయితే అయిపోయింది, పూజ కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము చేసిన మొత్తం వ్లాగ్ డే మొత్తం వ్లాగ్ అయితే నేను చూపించలేదు. కానీ నెక్స్ట్ పార్ట్ వచ్చేసి నేను వీడియో చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అది ఇంకొక మా విలేజ్లో చేసిన వ్లాగ్. అది ఫెస్టివల్ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లో అయితే. ఇది మా ఇంట్లో వ్లాగ్. ముగ్గైతే మొత్తానికి ఇలా వచ్చింది గైస్. మేము ఈరోజు ఇది దేవుడి దగ్గర కాదు, మేము ఇంట్లో బంధువులందరూ వస్తున్నారు కాబట్టి ఈ కోడికి వస్తున్నాం. ఇది నార్మల్ కోడినే. మేము వే చేసినప్పుడు సిక్స్ కేజీస్ హండ్రెడ్ గ్రామ్స్ ఎంతో ఉంది. ఇంకా కోసిన తర్వాత ఎంత వస్తుందో తెలీదు. ఏదైతే తీసుకొని వచ్చాం నేను మా డాడీ వెళ్ళి, దీన్ని అయితే ఇప్పుడు మేము కోసేస్తున్నాము.
ఇక్కడ ఎత్తుకొని వచ్చారు మా డాడీ, మా తమ్ముడు, మా చెల్లెళ్ళు అందరూ ఉన్నారు. నేనైతే పోయి పట్టుకొని, నాకేమి నాకు చిన్నప్పుడైతే చాలా భయం ఉండేది, ఇప్పుడైతే అంత ఎక్కువ ఏం లేదు. కానీ ఇక్కడ కోడి కోసేటప్పుడు పట్టుకునే అంత ధైర్యం అయితే నాకు లేదు. మా చెల్లెలు అయితే ఈజీగా పట్టుకుంటుంది, తనకి బాగా అలవాటు. ఇంకా ఈ కోడి కోస్తున్నాం. ఇక్కడైతే నేను బ్లర్ చేసేస్తాను, ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ నాకు ఇంపార్టెంట్ కాబట్టి. అది మీకు చూపిస్తే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏమన్నా చెప్తారేమో, దానికి ఒకవేళ ఏదన్నా రావచ్చు స్ట్రైక్ లాగా, ఏదన్నా స్ట్రైక్ కాదు ఏదైనా వీడియో కూడా వాళ్ళు డిలీట్ చేసేసినా చేసేయచ్చు బ్లడ్ అదంతా కనిపిస్తే. కాబట్టి నేనైతే ఇక్కడ బ్లర్ చేసేస్తున్నాను. కోడి కోసేసి ఇదంతా నెక్స్ట్ మేమైతే బాగా తినేసి ఈ రోజంతా ఇలా బాగా ఎంజాయ్ చేసాం. కానీ మెయిన్ పార్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో ఉండబోతుంది కాబట్టి ఆ వీడియో మాత్రం తప్పకుండా చూడాల్సిందే మీరు. ఆ వీడియో కూడా ఇంకొక టూ త్రీ డేస్లో రావచ్చు, మేబీ వన్ డేలో కూడా రావచ్చు, ఎందుకంటే నేను ఎడిట్ చేయాలి కాబట్టి. ఇక్కడైతే కోడి కోసేస్తున్నాం. కోడి కోసినప్పుడు బ్లడ్ వస్తుంది కదా, ఆ బ్లడ్ కూడా మేము సపరేట్గా ఫ్రై చేసుకుంటాం. హార్ట్, లివర్ అవన్నీ వస్తాయి కదా వాటితో. ఇక్కడ కోడి కోసేసాము. తర్వాత అయిపోయిన తర్వాత చిన్న బ్రేక్ అనమాట, అందరూ ఆడుకుంటున్నారు. You know cards ఆడుతున్నాము. You know cards చాలామందికి తెలిసే ఉంటుంది, మేమైతే రీసెంట్గానే నేర్చుకున్నాం. సో ఎవరు ఇంటికి వచ్చినా కూడా పిల్లలు అంతా మేము ఈ you know cards ఆడుకుంటాం. You know cards ఆడుకునేటప్పుడు మా కాన్వర్జేషన్తో మీరు చూస్తే చాలా కామెడీగా ఉంటుంది, కానీ నేనైతే చూపించలేను, ఎందుకంటే మీ చెవులుకి ప్రాబ్లం అవుతుంది ఆ సౌండ్ వింటే. అందుకే నేనైతే ఇక్కడ మీకు ఆడియో ఏం వినిపించట్లేదు. ఈ you know cards అయితే బాగా ఆడతాం మేమైతే, డే మొత్తం కూడా కావాలంటే ఆడతాం. ఇలా గేమ్ అయిపోయిన తర్వాత, అన్ని వర్క్స్ అయిపోయిన తర్వాత, రిలేటివ్స్ అందరూ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మేము ఇలా బయటకు వచ్చాము. జస్ట్ పొలంలోకి. మా విలేజ్ వ్లాగ్ అంటే గ్యారంటీగా పొలంలో అయితే చూపించాలి కదా. ఇక్కడ కొత్తిమీర వేసినారు అని చెప్పినారు, అంటే నేనైతే పోలేదు, ఫస్ట్ ఆల్రెడీ వీళ్ళంతా వెళ్ళి వచ్చేసారు. ఇంకా అక్కడ కొత్తిమీర ఉంది అనేసరికి నాకు ఆ స్మెల్ చూడాలి అనిపించింది ఎందుకో, అందుకని నేను మళ్ళీ వెళ్దాం రండి నేను చూడాలి అనేసరికి వీళ్ళు నన్ను పిలుచుకొని వస్తున్నారు. సో ఇక్కడికి వచ్చి కొత్తిమీర తుంచుకొని కొంచెంగా స్మెల్ చూసేసి తర్వాత మళ్ళీ వెళ్ళిపోయాము. అంత ఎక్కువ ఏం తిరగలేదు. వీళ్ళందరూ హాయ్ చెప్తున్నారు నా ఛానల్కి. సో మీరు కూడా మర్చిపోకుండా ఛానల్ని లైక్ చేయండి గైస్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, నెక్స్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఆ వీడియో కూడా చూసేయచ్చు. మా పప్పీని కూడా చూపిస్తున్నాను, ఇది అట్లా అట్లా ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతే గైస్, ఇది బ్లాగ్ అయితే డే వన్ బ్లాగ్. నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye all.